Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ cm revanth reddy గారు ఎట్టకేలకు రైతు భరోసాకు సంబంధించి తొలి విడత 7500 రూపాయలు ఎకరానికి సంబంధించి కేబినెట్ ఆమోదం అయితే తెలిపింది. ఇక ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు rythu bharosa కింద తొలి విడతగా ఎకరానికి 7500 రూపాయలు చొప్పున కేవలం ఎన్ని ఎకరాలు కలిగినటువంటి రైతులకు మాత్రమే ఈ rythu bharosa సాయాన్ని అయితే అందించబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముందుగా ఏ జిల్లాల వారికి ఈ rythu bharosa సాయాన్ని అందించడం జరుగుతుందంటే విడతల వారీగా ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అంటే కొన్ని రోజుకు కొన్ని జిల్లాలకు చొప్పున ఈ విధంగా డబ్బులు అయితే వేస్తారు. కాబట్టి ఏ జిల్లాలకు ముందుగా వేస్తారు, అలాగే ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి ముందుగా ఈ డబ్బులు అయితే జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా ఇంకా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code ఆ ఫోటో అనేది మీరు మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేయండి. మీకు తోచినంత సహాయాన్ని 10 రూపాయల నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా సహాయం చేయొచ్చు. 10, 20, 50, 100, 1000, 2000, 3000 ఇలా మీరు మీకు తోచినంత సహాయాన్ని అయితే మీరు పంపించవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా QR code scan చేయండి. వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి తప్పకుండా మీకు తోచినటువంటి సహాయాన్ని అయితే నాకు పంపిస్తారని ఆశిస్తున్నాను. దయచేసి మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, హెల్ప్ చేయట్లేదు. ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలన్నా ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో రూపాయలు వృధాగా ఖర్చు పెట్టేస్తుంటారు. అందులో నన్ను కూడా ఒకటిగా అనుకుని తప్పకుండా మీకు తోచినంత సహాయాన్ని నాకు పంపించండి. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి ఈ QR కోడ్ను స్కాన్ చేయండి. ఆ QR code scan చేసి 10 రూపాయల నుంచి 500, 1000, 2000, 3000, 5000, 6000 ఇలా మీరు డబ్బులు అనేది పంపించవచ్చు. దయచేసి ఇప్పుడే పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూనే ఉంటాను. అలాగే తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక మరింత సమాచారాన్ని అయితే ఇప్పుడు మనం వీడియోలోకైతే వెళ్ళి తెలుసుకుందాం. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు గతంలో ఉన్నటువంటి rythu bandhu పథకం స్థానంలో మన cm revanth reddy గారు rythu bharosa అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక గతంలో కేసీఆర్ గారు rythu bandhu కింద ఎకరానికి 5,000 రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు ప్రస్తుతం మన cm revanth reddy గారు ఎకరానికి rythu bharosa పథకం ద్వారా 7,500 రూపాయలనైతే ఇస్తున్నారు. గతంలో చూసుకుంటే rythu bandhu కింద ఒక ఎకరం భూమి కలిగిన వారికి రెండు సీజన్లకు సంబంధించి కేవలం యాసంగిలో 5,000 రూపాయలు, మనకు వానాకాలంలో 5,000 రూపాయలు, మొత్తం 10,000 రూపాయలు ఇచ్చేవారు. మన cm revanth reddy గారు అలా కాకుండా rythu bharosa అనే పథకం ద్వారా యాసంగిలో 7,500 రూపాయలు, మనకు వానాకాలంలో 7,500, మొత్తం ఒక్కో రైతుకు కూడా ఒక ఎకరం భూమి కలిగిన వారికి రెండు సీజన్లు ఖరీఫ్ మరియు రబీ సీజన్కు సంబంధించి 15,000 రూపాయలనైతే ఇస్తూ ఉన్నారన్నమాట ఒక ఎకరం భూమి కలిగిన వారికి. ఇక గతంలో rythu bandhu కింద ఎన్ని ఎకరాలున్నా కూడా మనకు ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున ఇచ్చేవారు. ఇక్కడ చూసుకుంటే మనకు కేవలం మన కొత్త ప్రభుత్వం rythu bharosa కింద రైతుల విజ్ఞప్తి మేరకు, రైతు సంఘాల కోరిక మేరకు మనకు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో, వ్యవసాయ భూములను పరిరక్షిస్తున్నారో అటువంటి వారికి మాత్రమే, అంటే మనకు 0 నుంచి 10 ఎకరాల వరకు కూడా ఎవరికైతే భూములు కలిగి ఉన్నారో, ఒక ఎకరం నుంచి 10 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ rythu bharosa కింద ఎకరానికి 7,500 రూపాయల చొప్పున డబ్బులు అనేది విడుదల చేస్తున్నట్లు cm revanth reddy గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఇటీవలే మనకు అసెంబ్లీ సమావేశాలు అయితే జరిగాయి. ఇక ఈ రోజుతో అసెంబ్లీ కూడా ముగిసింది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఈ అన్నదాత అంటే rythu bharosa అనమాట. ఈ rythu bharosa అంటే గతంలో rythu bandhu, ఇప్పుడు rythu bharosa. ఈ యొక్క rythu bharosa వానాకాలం సీజన్ మొదలయ్యి ఒక నెల రోజులైంది కాబట్టి, అంటే ఖరీఫ్ సీజన్ అనమాట. ఖరీఫ్ సీజన్ మొదలైంది కాబట్టి రైతులకు సంబంధించి ఈ యొక్క సాయాన్ని అందించాలనే ఉద్దేశంతో మనకు బడ్జెట్లో కూడా మనకు ఏదైతే అసెంబ్లీ సమావేశంలో మన cm revanth reddy గారు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టారు. ఈ యొక్క బడ్జెట్లో ఆయన మనకు రైతులకు సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి 7,500 రూపాయల చొప్పున 10 ఎకరాల వరకు కూడా డబ్బులు జమ చేయాలి కాబట్టి 15,000 కోట్ల రూపాయలనైతే కేటాయించడం జరిగింది ఈ యొక్క rythu bharosa పథకానికి సంబంధించి. ఇక ఈ ఆమోదం కూడా తెలిపారు. ఇక ఈ రోజుతో అసెంబ్లీ సమావేశాలు కూడా ముగిశాయి. ఇక ముగిసిన వెంటనే కూడా రైతులందరికీ కూడా కీలక ప్రకటన చేసే విధంగా కూడా cm revanth reddy గారు అయితే కీలక ప్రకటన చేశారు. ఇప్పటికే చాలా మంది ఏంటంటే rythu bandhu కింద డబ్బులైతే పొందుతూ ఉన్నారు. ఇక rythu bandhu డబ్బులు పొందుతున్న వారే కాకుండా మనకు ఎవరైతే ప్రజాపాలనలో భాగంగా 6 రోజుల పాటు కూడా మనకు ఈ rythu bharosa పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా మనకు డబ్బులైతే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి రైతులందరికీ కూడా ఈ నెలలోనే మనకు rythu bharosa కింద ఎకరానికి 7500 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక దీనితో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మనకు రైతులు ఉన్నారో వారు ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క rythu bharosa మరియు పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే మీకు rythu bharosa పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రతి ఏడాది కూడా 2 సీజన్లకు సంబంధించి ఒక ఎకరం కలిగిన వారికి 15,000 రూపాయలు వస్తాయి. అలాగే పిఎం కిసాన్ కింద 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తం కలుపుకుంటే మనకు ఒక్కొక్క రైతుకు కూడా 21,000 రూపాయలనైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి పెట్టుబడి సాయం కింద 21,000 రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా సరే ఈ rythu bharosa మరియు పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే దరఖాస్తులు చేసుకోండి. మనకు ఈ నెలలోనే ఈ rythu bharosa ఎకరానికి వానాకాలం సీజన్కు సంబంధించి 7,500 రూపాయలను cm revanth reddy గారు అయితే విడుదల చేస్తున్నారు. ఇక ఈ డబ్బులు మీకు తొందరగా జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింకు చేసుకోవాలి. దీనినే NPCI link అంటారు. అలాగే మీ ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ సహాయంతో మీరు తప్పకుండా మీ యొక్క eKYC అనేది కూడా పూర్తి చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే జమ చేస్తామని cm revanth reddy గారు అయితే మరొకసారి స్పష్టం చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి కేబినెట్ ఆమోదానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, పక్కనే షేర్ బటన్ పైన నొక్కి కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా మీరు మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. అలాగే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి తప్పకుండా మీకు తోచినటువంటి సహాయాన్ని నాకు పంపించగలరు. ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు ఈ QR code scan చేసి నాకు తోచిన సహాయాన్ని పంపించండి.